హాయ్ అండి, ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చి ఇసికి పుర్రెలు పులుసు. ఇది పల్లెటూరు స్టైల్లో తయారు చేయబోతున్నాను. దీని టేస్ట్ అయితే ఆ రేంజ్లో ఉంటుందండి. చాలా రుచిగా చేసి చూపెడతాను మీకు. ముందుగా ఒక అరకిలో ఇసుకి పుర్రెలను తీసుకొని శుభ్రంగా ఈ విధంగా కడుక్కోవాలి. వీటికి తయారీ విధానాన్ని ముందుగా చూపెడతాను. వీటికి కావాల్సిన పదార్థాలు ఒక రెండు ఎర్రగడ్డలు, రెండు టమోటాలు, నాలుగు పచ్చిమిర్చి, ఒక మామిడికాయ, కొత్తిమీర, కరివేపాకు, ఈ సైజు చింతపండు. ముందుగా చింతపండుని ఒక గిన్నెలో ఒక రెండు మూడు సార్లు చింతపండుని బాగా కడిగి వాటర్ పోసుకుందాము. వీటికి కావాల్సిన పదార్థాలు పసుపు, కల్లుప్పుని వాడుకోండి, చేపల పులుసులో చాలా బాగుంటుంది. అలాగే మిరప్పొడి. మనకి కావాల్సిన పదార్థాలు ఇవేనండి. ఇప్పుడు తయారీ విధానం తెలుసుకుందాము. ఓకే, ముందుగా చేపల్ని ఒక గిన్నెలో వేసుకుందాము. ఈ పక్కిల కూరకి సాల్ట్ని అయితే యాడ్ చేయొద్దు. కల్లు ఉప్పు వాడినందువల్ల టేస్ట్ బాగుంటుంది. ఇలా కల్లుప్పుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు అర స్పూను పసుపుని తీసుకోండి. చేపల కూరకి కారం ఎక్కువగా పడుతుంది కాబట్టి మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. నేనైతే ఐదు స్పూన్లను తీసుకుంటున్నాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు స్పూన్లు తీసుకున్నాను. మీరు కారం ఎక్కువ తినేటట్టయితే కారం ఎక్కువగా తీసుకోండి. అలాగే ఒక ఐదు తెల్లబాయల్ని తీసుకోండి, చాలా బాగుంటుంది. చేపల కూరకి ఒక అర స్పూను ఇంగువను వాడినట్టయితే నీసు వాసన రాదు. అలాగే ఇంగువని తీసుకోండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర తీసుకోండి. ఇప్పుడు చింతపండు పులుసుని ఇందులోనే కలిపి యాడ్ చేసుకుందాము. ఇది పల్లెటూరు స్టైల్ కాబట్టి ఈ కూరని ఆయిల్ అయితే వాడటం లేదు. ఇప్పుడు మనము ఇవన్నీ పచ్చివే ఇందులో యాడ్ చేసుకుంటున్నాము. కూరని మాత్రమే ఆయిల్లో తిరగబోసుకుంటాము. ఇది పక్కా పల్లెటూరు స్టైలు, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు ఈ విధంగా ట్రై చేసినట్లయితే మళ్ళీ మళ్ళీ మీరు ఇదే విధంగా చేసుకుంటారు. మీరు ట్రై చేయండి. ఇప్పుడు చింతపండు పులుసుని ఈ విధంగా రెండుసార్లు కడిగి పులుసుని తీసుకుందాము. చింతపండు పులుసు మనము పులుసుని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. చేపల పులుసుకి ఈ విధంగా చింతపండుని కలుపుకోవాలి. ఎక్కువ నీళ్ళని కలుపుకోవద్దు, పులుసు పులుసుగా చేసుకోవద్దు, మరీ చిక్కగా చేసుకోవద్దు. మీడియం సైజులో చింతపండు పులుసుని కలిపి చేపల్లో యాడ్ చేసుకోండి. మరీ పులుసుగా యాడ్ చేసినట్టయితే చేపల పులుసు టేస్ట్ బాగుండదు, మరీ చిక్కగా కాదు, మరీ పలచగా కాదు. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ముందుగా చేపల గిన్నెని పెట్టుకుంటాము. చేపల కూరకి ఆయిల్ ఎక్కువ పడుతుంది. చూడండి చూడండి ఇలా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్మెల్ బాగుండాలి అంటే ఇలా ఆవాలు, జీలకర్ర, మెంతుల్ని యాడ్ చేసుకోండి. ఇవి బాగా వేగాక, అంటే ఈ మనం వేసిన పోపు గింజలు మంచి స్మెల్ వచ్చే వరకు చిటపటలాడిస్తాము. ఆవాలు ఇలా చిటపట సౌండ్ వచ్చిన తర్వాత ఆనియన్స్, నాలుగు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. ఇవి బాగా రోస్ట్గా ఫ్రై అయ్యే వరకు వేగనివ్వండి. ఆనియన్స్ ఈ విధంగా బాగా ఎర్రగా వేగాక ఇందులో కరివేపాకు, టమోటాలను కూడా యాడ్ చేసుకోండి. వీటిని కొద్దిగా అలా లైట్గా ఫ్రై అవ్వనివ్వండి. టమోటాలు బాగా ఈ విధంగా మగ్గిపోయాయి. ఇప్పుడు కలిపి ఉంచుకున్న చేపల పులుసుని ఇందులో యాడ్ చేసుకుందాము. ఇవి ఈ కర్రీ బాగా ఉడికిన తర్వాత, సగభాగం ఉడికిన తర్వాత ఈ మామిడికాయ ముక్కల్ని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ పులుసులోకి ఒక అర స్పూను ఆవాలు, అర స్పూను మెంతులు, అర స్పూను జీలకర్ర, వీటిని బాగా రోస్ట్గా ఫ్రై చేసుకొని పొడి చేసుకొని చేపల పులుసులో యాడ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆవాలు, మెంతులు ఈ విధంగా సన్న మంట మీద వేగనివ్వండి. చూడండి, నైంటీ పర్సెంట్ చేపల కర్రీ ఉడికిపోయింది. ఇప్పుడు మామిడికాయని యాడ్ చేసుకుందాము.
అలాగే మనము మిక్సీ చేసి పెట్టుకున్న మెంతులు, ఆవాలు, జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసేసుకున్నాము. కూర అంటే అండి అదిరిపోద్ది అంతే టేస్ట్. పల్లెటూరు స్టైల్లో ఇసుక పుర్రెలు కర్రీ అయిపోయింది. చూడండి, బాగా చిక్కపడిపోయింది. ఇక కర్రీకి ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుందాము. ఇలా కొత్తిమీర వేసాక ఇలా తిప్పేసుకోండి. చూడండి, మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ బాయ్ అండి.